దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి విషయమై ఎవ్వరికీ చెప్పని మాట యేసుక్రీస్తు వారి విషయమై చెబుతూ ఆయన ఏ విధంగా మెచ్చుకుంటున్నాడో మీరు చూడండి. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. మీరు చదివిన ఈ మాట మరొక భక్తుడి గురించి దేవుడు చెప్పలేదండి. బైబిల్లో ఎంతమంది మనుషులైతే ఉన్నారో, ప్రపంచంలో ఎంతమంది అయితే మనుషులు పుట్టారో వాళ్ళ విషయమై ఎవరి విషయమై దేవుడు ఈ మాట చెప్పలేదు. యేసుక్రీస్తు వారి గురించి ఈ మాట చెప్పాడు. ఏమంటే యేసుక్రీస్తు వారి గురించి ఈ మాట చెప్పాడంటే యేసుక్రీస్తు వారి యొక్క జీవితం దేవునికి నచ్చిందా లేదా? నచ్చిందండి. నచ్చి ఆయన జీవితాన్ని చూసిన దేవుడు, ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఎప్పుడు బాప్తిసం తీసుకున్న ముప్పైవ వేట, అంతేగా ముప్పై సంవత్సరాలకు దేవుడు ఈ మాట చెప్పాడు. ముప్పై సంవత్సరాలంటే ఆ వయసు ఏంటండి? యవనస్తుడండి యేసుక్రీస్తు వారు. యవ్వన కాలంలోనే దేవుణ్ణి మెప్పించేంత గొప్పగా యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద బ్రతికారు. అందుకే దేవుడు యేసుక్రీస్తు వారిని మెచ్చుకున్నాడు. మూడు సంవత్సరాలు అయిన తర్వాత ఏం జరిగింది తెలుసా? మూడు సంవత్సరాలు అయిన తర్వాత యేసుక్రీస్తు వారి జీవితాన్ని చూసి మరలా దేవుడు ఏం మాట్లాడుతున్నాడో మనం బైబిల్లో చూస్తే మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం చూడండి. యేసుక్రీస్తు వారు రూపాంతరం చెందినప్పుడు జరిగిన సందర్భం ఇది. అతను ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. బాప్తిసం తీసుకునేటప్పుడు దేవుడు ఏ మాట అయితే చెప్పి యేసుక్రీస్తు విషయమే ఆనందపడుతున్నాడో, మరలా ఆయన మరణానికి ముందు కూడా యేసుక్రీస్తు వారి జీవితాన్ని చూసి దేవుడు అదే మాట మరలా మెచ్చుకుంటున్నాడండి. మనల్ని మన జీవితాన్ని చూసి ఈ రోజు మెచ్చుకున్నవారు రేపు మెచ్చుకొనరు. మనుషులుగా మనం ఏదో ఒక పొరపాటు చేస్తూనే ఉంటాం. ఈరోజు మనం ఎవరినైతే మెప్పించామో, ఈరోజు ఎవరైతే మనల్ని మెచ్చుకున్నారో వాళ్ళే కొన్ని రోజుల తర్వాత మనం చేసే పొరపాటును చూసి పశ్చాత్తాపడతారు. కానీ యేసుక్రీస్తు వారి జీవితాన్ని చూడండి. ఆయన బాప్తిస్మం తీసుకున్న రోజు ఆయన జీవితం ఎలాగైతే ఉందో, ఆయన మరణానికి ముందు కూడా ఆయన జీవితంలో ఎటువంటి మార్పు లేదండి. దేవుని కోసం గొప్పగా బ్రతికాడు. ఆ రోజు ఈ రోజు ఏ రోజైనా దేవుడు చెప్పే మాట ఏంటంటే యేసుక్రీస్తు వారి గురించి, ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను.